ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాధనం ప్రణో దేవి సరస్వతే వాజైః బిర్వాసనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 3/2/2025 సోమవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:37 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 5:55 మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘమాసం శుక్లపక్షం పంచమి ఉదయం 10:13 వరకు, తదుపరి షష్ఠి తిథి. ఈరోజు నక్షత్రం రేవతి నక్షత్రం రాత్రి 2:46 వరకు, తదుపరి అశ్విని నక్షత్రం. ఈరోజు యోగం సిద్ధయోగం ఉదయం 9:34 వరకు, తదుపరి సాధ్యయోగం తెల్లవారుజామున 3:56 వరకు, తదుపరి శుభయోగం. ఈరోజు కరణం బాలవకరణం ఉదయం 10:17 వరకు, తదుపరి తైతుల కరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 5:46 నుండి 6:22 వరకు, తిరిగి సాయంకాలం 6:58 నుండి 7:22 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం 3:32 నుండి 5:02 వరకు. అమృత గడియలు రాత్రి 12:31 నుండి 2:01 వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, మకర రాశిలో రవిబుధులు, కుంభరాశిలో శని, మీనరాశిలో చంద్ర, రాహు, శుక్రగ్రహాలు. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిస్థితిని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. మనకి ఆది గురువు పరమేశ్వరుడు. మన జీవితానికి, మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి విలువకి కూడా మనం సమాధానం చెప్పాలి అంటే మన జీవితంలో ఎవరికైనా అంటే ఒక్క పరమేశ్వరుడికి మాత్రమే సమాధానం చెప్పాలట జీవి. ఎందుకంటే కాలాన్ని అనుసంధానిస్తూ, కాలానికి యోగ్యమైన ఫలితాన్ని ఇస్తూ, కాలానికి విలువనిచ్చే విధంగా మన జీవితాన్ని తీర్చిదిద్దే ఏకైక దేవుడు ఆ యొక్క స్వామిన్ జగన్నాథ ప్రత్యక్షమైనటువంటి ఆ పరమేశ్వరుడు మాత్రమే. అందువల్ల పరమేశ్వరుడికి ప్రీతికరమైన మాసాల్లో మాఘమాసం ఒకటి. ఇటువంటి పరమేశ్వరుడికి ప్రీతికరమైన మాఘమాసంలో మరి స్వామివారికి ప్రీతికరమైన సోమవారం, అందులోని రేవతి నక్షత్రంలో చంద్రుడు ఉన్నటువంటి ఈ సోమవారం నాడు మనం చేసేటువంటి జప, అర్చన, అభిషేక, హవనాది, తర్పణ, దానాది క్రతువులు అన్నీ కూడా కర్మబంధ దోష నివారణ జరుగుతుంది. అంటే మనకి తెలిసి తెలియకుండానే చాలా సమస్యల్లో ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఒకవైపు ఏమో ఆర్థిక పరిస్థితులు, ఒకవైపు ఏమో అనారోగ్య సమస్యలు, ఒకవైపు ఏమో దారిద్ర్యంలో ఉండేటువంటి కొన్ని కొన్ని దరిద్రాలు, ఇవన్నీ కూడా మనకి తెలియకుండానే పూర్వజన్మ పాపం వల్ల, సప్తజన్మకృత పాపం వల్ల మనల్ని అంటి మనకి ఏదో ఘోష రోజు ఏదో ఒక ఏడుపుతో ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. అటువంటి బాధలు పడుతున్నటువంటి ఆ యొక్క జీవుణ్ణి సుఖపెట్టాలి అని పరమేశ్వరుడు సంకల్పం చేసుకునేటువంటి మహత్తరమైనటువంటి రోజుగా ఈరోజు అభివర్ణించవచ్చు. గ్రహస్థితి అంత అద్భుతంగా ఉంది. రేవతి నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు వచ్చేటువంటి మాఘ సోమవారం మన జీవితంలో శివారాధన చాలా అత్యంత కీలకవంతమైనటువంటి సోమవారంగా చెప్పుకోవచ్చు. అందులోని కన్యారాశిని చూస్తాడు ఆయన. ఎవరిని? సప్తమ దృష్టితో చంద్రుడు కన్యారాశిని చూస్తాడు. అందులోని కేతువు కూడా ఉంది. అంటే సమస్త ప్రతిబంధక దోషాలు కూడా ఈరోజు ఆ శివారాధన వల్ల తీరిపోతాయి. అందుకే బ్రాహ్మణ పండితుల్ని ఈరోజు గౌరవించాలి, బ్రాహ్మణ పండితుల్ని సత్కరించాలి. బ్రాహ్మణ పండితుల చేత ఈరోజు అభిషేకాది అర్చన క్రతువులు చేసుకుని వారికి సరైనటువంటి గురుదక్షిణ భావనగా సత్కరించి వారి పాదపద్మాలకు నమస్కరించి వారి యొక్క ఆశీర్వచనం తీసుకోవడం వల్ల ఆ విప్రప్రియుడైనటువంటి పరమేశ్వరుడు ఖచ్చితంగా మనల్ని అనుగ్రహిస్తారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల ప్రతి ఒక్కరూ శివాలయంలో మీకు నచ్చినటువంటి పదార్థంతో ముందు అభిషేకం చేసుకుని మీ గోత్రనామాలతో చక్కగా అక్కడ పూజ చేసినటువంటి గురువు గారికి మీరు చక్కనైనటువంటి ఆ యొక్క గురుదక్షిణ ఇవ్వగలిగితే మీ మనస్సు రంజింపజేసే విధంగా, మీ యొక్క జీవితం సాఫల్యతగా వెళ్ళే విధంగా పరమేశ్వరుడు తీర్చిదిద్దుతాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ విధంగా నేటి సోమవార విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క ద్వాదశ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా మరి తెల్లవారితే రథసప్తమి మహాపర్వదినం. మరి ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, మామిడి తోరణాలు కట్టుకోవడం, ఈ హడావిడిలో ఉంటారు మేషరాశి వారు. ఎందుకంటే మేషరాశి వారికి పూజలన్నా భక్తి అన్నా కొద్దిగా సాంప్రదాయ విలువలన్నా అధికంగా ఇష్టంగా ఉంటారు. వారి రాశి తత్వం అంతే. అందువల్ల ఈ యొక్క మేషరాశి వారు ఈరోజు శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. ఈ శివారాధన వల్ల మీకు ఏం జరుగుతుంది అంటే ద్వాదశ చంద్రదోషం పోతుంది. మనస్సుని రంజింపజేసేటువంటి పనుల్లో మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అందులోని ద్వాదశ శుక్రుడు యోగమే. అందువల్ల మీరు చేసే ప్రతి పనిలో అధికమైన ఖర్చులు కూడా ఉండవు. అందువల్ల శివారాధన చేసి శివనామస్మరణ అధికంగా చేయండి. ఉత్కృష్టమైన లాభసూచిక శుభవార్త మీరు వింటారనడంలో ఎటువంటి సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా ఏకాదశ స్థాన చంద్రుడు ద్వాదశంలోకి వచ్చే ముందు విపరీతమైన ఖర్చునిస్తారు. అందువల్ల రానున్న 2 రోజులు ప్రయాణాలతోని, ఆ యొక్క విందు వినోద కార్యక్రమాల్లోని, అనుకోకుండా పాత స్నేహితులు కలవడంలోని వృషభ రాశి వారు తేలియాడుతారు. అందులో వృషభ రాశి వారికి గురువు యొక్క వక్రస్థితి మరికొద్ది గంటల్లోనే మంచి రోజు రాబోతోంది. అందువల్ల వృషభ రాశి వారు అందరూ కూడా చక్కనైనటువంటి శివారాధన చెరుకు రసంతో కనుక చేస్తే మీ జీవితం అద్భుతమైనటువంటి సాఫల్యతగా వెళ్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ రాశిచక్రంలో ఉన్నటువంటి కుజగ్రహ దోష నివారణార్థం దానిమ్మ గింజల రసంతోని, ద్రాక్ష పళ్ళ రసంతోని, పళ్ళ రసాలతో శివుడికి అభిషేకం చేయండి. దీనివల్ల కుజుడి యొక్క అనుగ్రహం మీకు లభించి మరి రాశిచక్రంలో రాశిలోనే తిరుగుతున్నప్పుడు అనారోగ్య సమస్యలు చేస్తాయి. అష్టమంలో రవి, ఆ రవి యొక్క తీవ్రత, ఆ రవి మీద పడేటువంటి కుజదృష్టి ఒకటి కాదు రెండు కాదు, మిథున రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీరు తట్టుకుంటూ ముందుకు వస్తున్నారంటే పరమేశ్వరుడి వల్లే. అందువల్ల వ్యాపార నష్టం అనేది జీవితంలో లేకుండా ఉండాలి. మిథున రాశి వారికి వ్యాపార రంగంలో కానీ ధన విషయాల్లో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం పళ్ళ రసాలతో చేసినటువంటి శివారాధన మిథున రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి శుభాన్ని ఇస్తుంది. ఎందుకంటే అష్టమంలో రవి, రాశిచక్రంలో కుజుడు, కుజుడి యొక్క దృష్టి అష్టమ దృష్టి రవి మీద ఉండకూడదు. దానివల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. అందువల్ల మిథున రాశి వారు మౌనంగా ఉండండి, చక్కగా శివనామస్మరణ చదువుకోండి. ఈ రోజంతా కూడా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన కర్కాటక రాశి వారికి సాఫల్యత యోగ్యంగా ఉండే రోజులు మొదలయ్యాయి. ఈ సోమవారం వీరి జీవితంలో అద్భుతమైనటువంటి సోమవారం. అన్ని పనులు కార్యసిద్ధి యోగంలో ఉంటాయి. చేపట్టే ప్రతి పనిలో శుభం జరుగుతుంది. కంగారు పడకుండా నిదానించి ఆలోచించి వ్యవహారం చేస్తే సరిపోతుంది. ఎందుకంటే అష్టమ శని ప్రభావం ఉన్నది కావున. అయితే ఈ అష్టమంలో ఉన్న శని తీవ్రత తగ్గుముఖం పట్టింది, కానీ గ్రహస్థితి ఉంటుంది కావున జాగ్రత్త వహిస్తూ కర్కాటక రాశి వారు మీరు చేయవలసిందల్లా చాలా విశేషమైనటువంటి స్వచ్ఛమైన ఆవునే తీసుకోండి. స్వచ్ఛమైన ఆవునే తీసుకుని ఒక అర కేజీ ఆవునే తీసుకుని శివుడి మీద అభిషేకం చేసి అక్కడ ఉన్న పండితులకి స్వయం పాకం దక్షిణ కలిపి చక్కగా ఆ యొక్క పండితులకి ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోగలిగితే కనుక ఖచ్చితమైనటువంటి శుభప్రదమైన శుభవార్తల్లోకి వెళ్ళబోతున్నారు కర్కాటక రాశివారు.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారందరికీ కూడా నిర్దిష్టమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. నిర్దిష్టమైనటువంటి కాలం అంటే ఏమిటి? మీరు మీ యొక్క పనికి అడ్డుపడేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ అడ్డుపడేటువంటి వాళ్ళ యొక్క సంఖ్య మీరు తప్పించడం కోసం చేసే ప్రయత్నం అంతా కూడా అన్ని రకాలుగా సఫలీకృతం అవుతుంది. అలాగే మీ యొక్క జీవితం ద్విగుణీకృత ఆర్థిక విధానంలో, అంటే ఇంతవరకు ఒక సంపాదన ఉన్న సింహరాశి వారికి రెండో సంపాదన కోసం ప్రయాణం మొదలవుతుంది. అంటే వీరికి పనితో పాటు ఆదాయం, ఆదాయంతో పాటు ఒత్తిడి, ఒత్తిడితో పాటు నరఘోష ఒకదాని తర్వాత వస్తూనే ఉంటాయి. అయినా సరే సింహరాశి వారు ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా తగ్గకుండా వారి యొక్క ప్రయాణం ముందుకు దూసుకుపోతారు. అందువల్ల ఈ సింహరాశి వారికి ప్రధానమైనటువంటి అంశం ఏమిటయ్యా అంటే శివారాధన. ఆవు పెరుగుతో కనుక మీరు శివారాధన చేస్తే, ఎందుకంటే సింహరాశి వారు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ రాశ్యాధిపతి రవి. మీరు ఎప్పుడైనా సరే శివాలయంలో సోమవారం వెళ్ళాలి అంటే మఖ, పుబ్బ, ఉత్తర 1వ పాదంలో ఉన్న నక్షత్రాల వాళ్ళు ఎవరైనా సరే స్వచ్ఛమైన ఆవు పెరుగు అభిషేకం చేయడం వల్ల మీ యొక్క రాశ్యాధిపతి సంతుష్టి చెందుతారు. అది సింహరాశి వారి యొక్క ప్రత్యేకత. అందువల్ల చక్కనైనటువంటి ఆర్థిక పరిపుష్టి కోసం ఆవు పెరుగుతో కనుక మీరు చక్కగా అభిషేకం చేసుకోగలిగితే ఖచ్చితంగా మీకు అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో పుట్టినటువంటి కన్యారాశి వారికి చెరుకు రసంతో కనుక ఈరోజు అభిషేకం చేసుకోగలిగితే చాలా అద్భుతాలు సృష్టించబోతున్నారు కన్యారాశి వారు. మరి ఇంతవరకు పోగొట్టుకున్న ప్రతి నష్టం తిరిగి వస్తూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా రుణ ఒత్తిడి, రుణ సమస్యల్లో ఉన్న మధ్యవర్తిత్వం ఈ రోజుతో పోతుంది. ఇది చాలా అద్భుతం కన్యారాశి వారికి. ఎవరో అప్పు చేస్తే మీరు హామీ ఉన్న పాపానికి మీరు డబ్బులు కట్టుతూ ఉంటే ఆ యొక్క సమస్య ఎలా ఉంటుందో అనుభవిస్తున్నటువంటి కన్యారాశి వారికి తెలుసు. ఎందుకంటే వీళ్ళు మాట పడరు, ఎవరిని మాట అనరు, వీళ్ళు చాలా సిస్టమేటిక్గా బతుకుతారు. కన్యారాశి వారు ఒక మాట అంటే మాట ప్రకారం వెళ్ళిపోతారు అంతే. అటువంటి మాట పడని, మాట అనని అటువంటి వ్యక్తులకి ఎవరిదో మధ్యవర్తిత్వాలు వీళ్ళకి తగిలి వీళ్ళ ఆర్థిక పరిస్థితి బాగోలేదు అంటే కన్యారాశి వారే ఆ యొక్క ఆర్థిక స్థితి విషయంలో చాలా మదన పడుతుంటారు. ఈ రోజు నుండి అన్నీ కూడా పటాపంచలు అవుతాయి. చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఖచ్చితంగా కన్యారాశి వారికి శుభం జరుగుతుంది. పరమేశ్వరుడు అనుగ్రహంతో రుణబాధలు తగ్గుముఖం పడతాయి ఈ రోజు నుండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టమైన నిగూఢమైనటువంటి శుభమార్పులు మొదలవుతున్నాయి. ఈ శుభమార్పుల్లో మీరు చాలా విషయాలు నేర్చుకుంటారు. ఇదే ప్రత్యేకం తులారాశి వారికి. ఏమిటి చాలా విశేషమైనటువంటి శుభవార్తలు వింటారంటున్నారు, మధ్యలోనే మళ్ళీ కొత్త వ్యక్తుల పరిచయం, కొత్త విషయాలు తెలుసుకుంటున్నారంటున్నారంటే ఒక శుభానికి వెళ్ళేటప్పుడు వీళ్ళు పడేటువంటి మదనం చాలా ఎక్కువగా ఉంటుంది. అంత తొందరగా శుభం దొరకడం అంటే అష్టమ గురు స్థానంలో ఉన్నటువంటి ప్రభావ తీవ్రత తులారాశి వారికి ఉంటుంది. అందువల్ల ప్రతి విషయంలో కూడా తులారాశి వారు ఆచితూచి అడుగు వేయాలి. ఖచ్చితంగా ఈ శివారాధనలో మొట్టమొదటి భాగమైనటువంటి శివారాధనలో వీరు ప్రదక్షిణాలు 11 ప్రదక్షిణాలు చేస్తూ అలాగే స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేయించండి. అక్కడ ఉన్నటువంటి పండితులకి గురుదక్షిణ భావంగా స్వయంపాకం దక్షిణ తాంబూలం ఇవ్వడం వల్ల, వారి ఆశీర్వచనం తీసుకోవడం వల్ల మీకు చాలా చాలా విశేషమైనటువంటి శుభ పరిణామాలు జరుగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినటువంటి వృశ్చిక రాశి జాతకులకి అదృష్టవంతమైనటువంటి యోగం చాలా అద్భుతంగా ఉంటుంది ఈ రోజు నుండి. ఏకాదశ స్థాన కేతువు చాలా విశేష శుభ ఫలితాన్ని, పంచమ చంద్రుడు, అలాగే ఈ యొక్క తృతీయ స్థాన రవి చాలా విశేషించి వీరిని అద్భుతమైనటువంటి స్థితిగతుల్లో పెడుతున్నారు. అష్టమ స్థానంలో రాశ్యాధిపతి వక్రించి ఉండడం వల్ల వీరు కూడా చక్కనైనటువంటి పళ్ళ రసాలతో శివాభిషేకం చేసి గోచారరీత్యా మమ చంద్రలగ్నవశాత్తు అష్టమ స్థాన వక్రీకరణ కుజగ్రహ దోష నివారణ సిద్ధి ద్వారా మమ రాశ్యాధిపతి అద్భుత వైభవ ఆనందోత్సవ విధానేన అనుగ్రహ సిద్ధ్యర్థం అని మీరు సంకల్పం చెప్పించుకుని శివాలయంలో అభిషేకం చేసుకోగలిగితే పళ్ళరసాలతో మీకు ఖచ్చితమైనటువంటి శివానుగ్రహం లభిస్తుంది. అలాగే అవకాశం ఉంటే ఒక పావు కేజీ కందిపప్పు శివాలయంలో ఇచ్చి ఆ యొక్క బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా కందిపప్పుని ఇవ్వండి, కందులను కాదు, కందిపప్పుని ఇస్తే ఆయన భోజనంలో వాడుకోవడానికి వాళ్ళ ఇంట్లో, అలాగే పరమేశ్వరుడికి నైవేద్యం పెట్టినప్పుడు 4 బద్దలు వేసి మీ పేరు మీద నైవేద్యం పెట్టడానికి ఉపకరిస్తుంది. అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి.
మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా ఈ రోజు నుండి మీరు జీవితంలో కొత్త మలుపులు తిరుగుతూ ఉంటుంది జీవితం. ఆ మలుపులు ఎలా ఉంటాయి అది ఆసక్తిగా ఉంటుంది ధనుస్సు రాశి వారికి తెలుసుకోవాలని. చాలా చాలా శుభప్రదంగా ఉంటాయి. కాకపోతే శుభప్రదమైతే వస్తుంది, కానీ ఆ మలుపు తిరిగేటప్పుడు కొన్ని కొన్ని పాఠాలు కూడా జనాల దగ్గర నుండి నేర్చుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క కోపం, ఆవేశం అదుపాజ్ఞంలో పెట్టుకోవడం కోసం, మీ యొక్క స్థితిని పెంచుకోవడం కోసం, మీ యొక్క ధర్మ నిరతని అందరూ పంచుకోవడం కోసం, మిమ్మల్ని మీరు ఆదర్శవంతంగా తీర్చిదిద్దే మీ యొక్క విషయవాంఛలో ప్రస్తుతం ఉన్నటువంటి స్థితిని మీరు అన్ని రకాలుగా కూడా ముందుకు నడిపించుకోవడం కోసం కొన్ని కొన్ని పాఠాలు మీకు తెలియకుండానే నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇది ధనుస్సు రాశి వారికి మాత్రమే. అందువల్ల కీర్తి చంద్రికలు అందే రోజులు వచ్చాయి. అంటే మీ యొక్క అపార కీర్తి ఘన సంపదలు ప్రపంచానికి చాటి చెప్పే రోజులు వచ్చాయి. అందువల్ల చక్కనైనటువంటి ధనుస్సు రాశి వారికి మంచి రోజులైతే ఉన్నాయి. అందువల్ల కొద్దిగా కష్టపడాలి. కొన్ని కొన్ని గ్రహస్థితులు కొంత ఇబ్బంది పెడుతున్నాయి, సాధారణంగానే ఉన్నాయి. అందువల్ల ప్రతి ఒక్క ధనుస్సు రాశి వారు శివారాధన చేసుకోండి, శివనామస్మరణ చేసుకోండి, శివ మంత్ర జపం చేసుకోండి, అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి తత్వజ్ఞానం అనేది ఈ రోజు నుండి అలవాటు అవుతుంది. ఒక మనిషితో ఎలా మాట్లాడాలి, ఆ మనిషి యొక్క నేర్పరితనంలో ఉన్నటువంటి విశిష్టత ఏమిటి, ఆ మనిషి నుండి మనం ఏం నేర్చుకోవాలి, ముఖే ముఖే సరస్వతి అనేటువంటి పదాన్ని మకర రాశి వారు అలవర్చుకుంటారు ఈ రోజు నుండి. దాదాపు 2016-17 తర్వాత వచ్చినటువంటి ఏలినాటి శని ప్రభావం మకర రాశి వారిని చాలా ఇబ్బంది పెట్టేసింది, పిండింది, బాగా నలగొట్టింది. మకర రాశి వారు ఏ పనైనా సరే ముందుకు వెళ్ళాలంటే అడ్డు పెట్టింది. కానీ ఇక్కడ మకర రాశి వారు ఈ యొక్క 7 సంవత్సరాల్లోని చాలా నేర్చుకున్నారు. నేర్చుకుని ఇప్పుడు వారు ఒక పదునైనటువంటి ఆయుధంగా తయారయ్యారు. అందుకే ఎవరిని నొప్పించకుండా అందరి దగ్గర మంచితనంగా ఉండాలనే చేసే ప్రతి ప్రయత్నం పరమేశ్వరుడికి మకర రాశి వారిని అనుగ్రహిస్తున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల మకర రాశి వారికి కార్యసిద్ధి యోగం అద్భుతంగా ఉంటుంది. ఇంకా గురుబలం, శనిబలం ఒక బలం కాదు, గ్రహ బలాలన్నీ పెరుగుతూ వస్తాయి మకర రాశి వారికి. అందువల్ల చక్కనైనటువంటి శుభ పరిణామాల కోసం మీరు శివారాధన అధికంగా చేయండి, అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా వర్తమాన కాలం అంతా కూడా ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తు బాగుండాలి కాబట్టి ఇప్పుడు కష్టపడాలి అనేటువంటి పట్టుదల అధికంగా పెరుగుతుంది కుంభరాశి వారికి. ఎందుకంటే తను నొప్పక తానొప్పించక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అనే పదం కుంభరాశి వారు ఎక్కువగా అలవర్చుకునేటువంటి సందర్భం. వీళ్ళు అలాగే ఉంటారు, ఎవరిని మాట అనరు, ఎవరితోని మాట పడరు, ఎవరి విషయాలు జోక్యం చేసుకోరు. ఉంటే సలహా ఇస్తారు, లేకపోతే ఆ పక్కన కూర్చుంటారు కానీ ఒకరిని నిందించే విధంగా ఉండరు. ఎందుకంటే వాయుతత్వ రాశి కుంభరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ ఆలోచన చాలా డిఫరెంట్గా ఉంటుంది. మిగతా 11 రాసులు వాళ్ళు ఒకలా ఆలోచిస్తే వీళ్ళు ఈ యొక్క కుంభరాశి వారి ఆలోచన విధానమే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ వర్తమాన దశలో కష్టపడతాం, భవిష్యత్తులో బాగుపడతాం, ఇదే వీళ్ళ నాంది, వీళ్ళ నినాదం. అందువల్ల కుంభరాశి వారికి ఏలినాటి శనిలో ఇప్పుడు గ్రహస్థితి ఏం చేస్తుందంటే ఇలాంటి నినాదాన్ని ఇంకా ఎక్కువ చేస్తుంది. దానివల్ల వీరి యొక్క భవిష్యత్తు సువర్ణ అధ్యాయం చెప్పడం కోసం వీరు చేసేటువంటి ప్రతి ప్రతిపాదన కలిసి రావడం కుంభరాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. అందువల్ల కుంభరాశి వారు శివారాధన చేయడం వల్ల ముఖ్యంగా స్వచ్ఛమైన తేనె చక్కగా శివారాధనకి 1 కేజీ తేనె మీరు శివాలయంలో ఇచ్చి, అయ్యా మీరు అభిషేకం చేస్తున్నప్పుడు నా తేనెని వాడండి అని అక్కడ గురువుగారికి చెప్పడం వల్ల ఆ తేనెని ఆ అభిషేక క్రతువులో వాడడం వల్ల ఎంత తేనె మధురంగా ఉంటుందో అంత మధురమధురమైనటువంటి శుభవార్తలతో ఉంటారు కుంభరాశి వారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినటువంటి మీనరాశి జాతకులకి చాలా చాలా నిర్దిష్టమైనటువంటి శుభయోగ్యములైనటువంటి చంద్రబలం. అసలు మీనరాశి వారికి ఈ యొక్క చంద్రబలమే వీరి యొక్క నిజాయితీని, నిష్పాక్షితంగా ఉండేటువంటి క్రమశిక్షణని నిరూపణ చేస్తుంది. ఎన్ని కష్టాలు పడినా నా కష్టం నా పిల్లలకి రాకూడదు అనే మనస్తత్వం ఒక్క మీనరాశి వారికి అధికంగా ఉంటుంది. అందరి రాశి వాళ్ళకి ఉంటుంది, కానీ మీనరాశి వారికి మాత్రం 1% ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ తాలూకా మనస్తత్వం జలతత్వ రాశి మనస్తత్వం. అంటే వీళ్ళకి కోపం, ఆవేశం చాలా తక్కువ. వచ్చిన తర్వాత ఆపడం ఎవరి వల్ల కాదు. కానీ ప్రస్తుతం ఎన్ని కష్టాలైనా పడుతున్నారు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావ తీవ్రత వల్ల వీళ్ళు అడ్డంకులన్నీ ఎదుర్కొంటున్నారు. అయినప్పటికీ కూడా ఆ అడ్డంకుల్ని నా పిల్లల వరకు రాకూడదు, నా కుటుంబం బాగుండాలి, నా తర్వాత ఉన్న వాళ్ళందరూ సుభిక్షంగా ఉండాలని ఆ కష్టాలను వీరు మాత్రమే ఎదుర్కొంటూ వీళ్ళు మాత్రమే అనుభవిస్తున్నారు. అందువల్ల మీనరాశి వారు శివాలయంలో ప్రదక్షిణాలు చేస్తూ చక్కనైనటువంటి ఆవు పాలతో అభిషేకం చేసుకోండి, మీకు అంతా బాగుంటుంది.
ద్వాదశ రాశుల వారు కూడా నేటి ద్వాదశ రాశుల ఫలితాలు విన్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. చాలా చాలా విశేషమైనటువంటి ఈ మాఘపు సోమవారం నాడు ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క స్తోత్ర పారాయణ చదువుకోవడం చాలా విశేషం. ఎందుకంటే మన జీవితంలో చాలా చాలా నిర్దిష్టమైనటువంటి శుభ పరిణామాలు జరగాలి అంటే మనకి పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ అధికంగా ఉండాలి. శివాలయంలో ఒక 108 సార్లు ఓం నమః శివాయ శివ పంచాక్షరి జపం చేసుకుంటూ ఆ తర్వాత ప్రదక్షిణ చేస్తూ అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ పండితులకి మనం యథాశక్తి దక్షిణ ఇచ్చి స్వామి యొక్క అనుగ్రహానికి దర్శనం కానీ అభిషేకం కానీ అర్చన కానీ చేసుకోగలిగితే ఖచ్చితంగా శివానుగ్రహం అనేది శివాజ్ఞ రూపంలో వస్తుంది. వివాహం కాని వారికి వివాహం నిశ్చయం అవుతుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవారికి ఆర్థిక సమస్యలు బయటపడతాయి. ముఖ్యంగా శివలింగాన్ని దర్శిస్తే వచ్చేటువంటి అనుకూలమైనటువంటి ప్రకంపన, దాన్ని ఇంగ్లీష్లో పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఎక్కడా రాదు. ఎందుకంటే శివలింగానికి చేసేటువంటి అభిషేకం తర్వాత స్వామివారిలో ఒక నిగూఢమైన శక్తి ఉంటుంది. ఆ విగ్రహ సందర్శనమే సర్వ పాపాల్ని హరణం చేస్తుంది. అందువల్ల ప్రతిరోజు కూడా 3 పూటల, ఉదయం పూట శివాలయానికి వెళ్ళండి ఒక రకమైన శుభ ఫలితం, మాధ్యాహ్నికంలో శివాలయానికి వెళ్ళండి ఒక రకమైన శుభ ఫలితం, సాయంకాలం ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళండి ఒక రకమైన శుభ ఫలితం. శివాలయంలో అడుగుపెట్టి స్వామిని సందర్శనం చేసుకుంటేనే శుభానికి సంకేతం. అంటే వాడి జాతకంలో ఎక్కడో గ్రహస్థితి ఇంకా మంచి రోజులు వచ్చాయి అంటేనే వాడు శివాలయంలోకి వెళ్తాడు, ఎంతటి వాళ్ళైనా సరే. అంటే అక్కడ పండితులను గౌరవించడం, శివదర్శనం చేసుకోవడం, నవగ్రహాల ప్రదక్షిణ చేయడం, ఇవన్నీ కూడా మన జాతకంలో అనుకూలతలుగా ఉండే రోజుగా చెప్పుకోవచ్చు. అందువల్ల శివారాధన చేయడం అనేది మనం చేసుకునే పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ప్రతి ఒక్కరూ శివారాధన చేసుకోండి. మరి రేపు అందరికీ ప్రీతికరమైన రథసప్తమి మహాపర్వదినం. రేపు సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి పూజ కూడా రేపు బ్రహ్మవాక్కులో చర్చించుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.